అవును, రాష్ట్రంలో అతి భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. సో మనకి శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇప్పుడే కీలక అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నుంచి వర్షాలు. రాష్ట్రంలో ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. సెప్టెంబర్ ఇరవై తేదీ నుంచి పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, కొత్తగూడెం, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటిన రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల జిల్లాలో అక్కడక్కడ ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండున కూడా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అలర్ట్గా అయితే ఉండమన్నారనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.